Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ వచ్చేసి చాలా డేస్ కిందట షూట్ చేసిన వ్లాగ్ అనమాట. సో నాకు అప్లోడ్ చేయడానికి ఇప్పుడు టైం దొరికింది. అందుకే ఇవాళ ఈ మధ్య నేను వీడియోస్ పెట్టక కూడా 4 డేస్ అవుతుంది. స్టూడియోకి వచ్చిన తర్వాత నాకు వీడియోస్ పెట్టడానికి అసలు టైం దొరకట్లేదు. అందుకనేసి వీడియోస్ కూడా ఏవి షూట్ చేయట్లేదు. రీసెంట్గా అయితే మాత్రం ఇంటి దగ్గర షూట్ చేసినట్టు కూడా ఇంకా ఏమీ లేవు నా దగ్గర నేను పోస్ట్ చేయడానికి. సో అందుకనేసి ఇది ఎక్కడో వెతకంగా వెతకంగా ఈ చిన్న క్లిప్స్ అన్నీ దొరికాయి అనమాట. అన్నీ కలిపి యాడ్ చేసి ఇలా అయితే కనుక ఒక చిన్న వ్లాగ్ అయితే సెట్ చేశాను. ఓకే, వీడియోలోకి వెళ్ళే ముందు మన స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియో అనేది చాలా మందికి రీచ్ అవుతుందన్నమాట. సో అందుకని దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేసేయండి. ఇక్కడ వీడియోలో మ్యాటర్ ఏంటంటే, <clears throat> Varun స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత 12కో ఆ టైంలో నేను మా తమ్ముడు ఇద్దరం పాపని తీసుకొని, అంటే పాపని తీసుకెళ్ళాలని అనుకోలేదు, కొంచెం టీవీ రిపేర్ ఇచ్చినాం అనమాట మేము. అది తేడానికి అనేసి నేను మా తమ్ముడు ఇద్దరం వెళ్తూ ఉన్నాం. దీన్ని మా అమ్మ దగ్గర వదిలిపెట్టి, అంటే ఎలాగైనా సరే దీన్ని తప్పించుకొని వెళ్ళిపోదాం అన్న సిచ్యువేషన్లో నేను ఏం చేశానంటే, అంటే టీవీ కొన్ని సరుకులు ఉన్నాయన్నమాట, దీన్ని పెట్టుకొని అవన్నీ తీసుకొని రావడం అంటే కష్టం అనిపించింది. అందుకనేసి పాపని ఇంటి దగ్గర పెట్టేసి మేము ఇద్దరం వెళ్దామని ఫస్ట్ ప్లానింగ్ అనమాట. నేనేం చేశానంటే కనుక ఫస్టే వెళ్ళిపోయి వాగు దాటేసాను అనమాట అటు పక్కకి. నేను వీడినేమో తగులుకుంది మా బుడ్డది, ఇంక ఇడ్చట్లేదంట. వాడైతే కనుక కనీసం దానికి స్నానం కూడా కాదు కదా, డ్రెస్ కూడా చేంజ్ చేయకుండా అట్నే తీసుకొచ్చేసినాడు. ఎట్లా ఉందంటే పాపం పిచ్చి పిల్లలాగా తీసుకొచ్చాడు దాన్ని, ఆడుకునేదాన్ని. అంటే పిల్లలు ఎప్పుడు మట్టిలో ఆడుతూ ఉంటారు కదా. ఒక కామెంట్లో చదివాను నేను, మీరు పిల్లల్ని నీట్గా ఉంచరా, ఇంటిని నీట్గా ఉంచరా అంటే, మా అమ్మ పొద్దు సమానం కడుగుతూనే ఉంటుంది, పొద్దు సమానం వీళ్ళు డ్రమ్లో నీళ్ళు పోసుకుంటూనే ఉంటారు. బట్ కాకపోతే ఏంటంటే పిల్లలు కదా ఆడుకుంటూ ఉంటారనమాట. అది మేము ఉండేదంతా ఏరియా ఎర్రమట్టి. ఆ ఎర్రమట్టి ఏంటంటే కొంచెం తగులుకున్నా మొత్తం ఫుల్గా అంటుకుపోతుంది అనమాట. అది చాలామందికి చెప్పినా అర్థం కాదనుకోండి, అర్థం చేసుకున్న వాళ్ళైతే ఆ క్వశ్చన్ అడగరు. సో దాని గురించి పక్కన పెట్టేద్దాం మనం ఇంకా. అదనమాట మ్యాటర్. అయితే మేమేదో పని మీద వెళ్తుంటే మామ కోడలు ఇద్దరు కలిసి మేము డాబాలో వెళ్ళాలి, డాబాలో తినాలి అని ఇక్కడెక్కడో నంద్యాలకి వెళ్ళే రూట్లో పంజాబ్ డాబా అంట అది. ఆల్రెడీ లాస్ట్ టైం వీళ్ళిద్దరు వచ్చి తిన్నారంట ఇక్కడ, వీళ్ళకి బాగా నచ్చిందంట ఫుడ్ ఇక్కడ. కానీ టూ మచ్ కాస్ట్లు ఉన్నాయబ్బా. బట్ కాకపోతే ఏం చేద్దాం, అడిగారు కదా అనేసి ఇంక ఇద్దరిని తీసుకెళ్ళాం. డాబాకైతే వెళ్ళి కూర్చొని మంచిగా బటర్ నాన్ పన్నీర్ బటర్ మసాలా తెప్పుకొని తిన్నారు ఇద్దరు కూడా. ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వరు అబ్బాయి. చూడండి పిచ్చి పిల్ల ఎట్టుందో, పిచ్చి మొఖం దానిలాగా వచ్చింది వెనకమ్మడి వెంటబడిందని అట్లానే ఎత్తుకొచ్చినాడు. ఇటు ఒక దొంగ మొహముడు, కనీసం డ్రెస్ కూడా చేంజ్ చేయించుకురాకుండా తీసుకొచ్చినాడు. ఏమని అంటే కనుక నా కోడలు ఏడు నా అందగట్టనే అంటాడు. ఇదేదో కాకి పిల్ల కాకి ముందు అన్నట్టు దీనికేమే ఇది ఏడునే అందగత్తే అంటాడు ఎట్టున్నా కానీ. మా అజయ్కి పిల్లలు అంటే నిజంగా ఇప్పుడు అలా ఉన్నాడు, కానీ పెళ్ళైతే అందరూ మారిపోతారులే, అది ఎవరికి చెప్పనవసరం లేదనుకో. బట్ ఇప్పటికైతే మాత్రం బాగా చూసుకుంటాడు. ఓకే, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసి ఎంజాయ్ చేయండి. లాస్ట్లో మా బుడ్డది మా నాన్నకి డ్యాన్స్ నేర్పించింది, అది కూడా యాడ్ చేశాను, చూసి ఎంజాయ్ చేయండి. ఓకే, అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ కొట్టడం అసలు మర్చిపోకండి, ఓకేనా? అద్దో నీకే. బాగుందంట మామయ్య చెప్పిల్లా. దానికి బాగున్నావు మామా? బాగున్నా మామ. డాన్సుల మీద ఉన్నారు మామ వీళ్ళు ఇక్కడ. మేడం నేర్పించిందామా? ఓయబ్బో, ఏం కులుకుతుంది ఇది? ఆహా, ఆహా. బేమా. ఆహా, ఆహా, ఆహా. ఇంకా అదొక్కటి స్టెప్పేనా? ఇంకేం రావా? అట్ట పోయి, అట్ట పోయి.
చారు.
అంగ సాలైంది. నువ్వే.
<laughs>
బేయ్, బేమా.
<laughs>
ఇదొక డాన్స్ అబ్బాయి రెండు చేతులు పట్టుకొని ఎగిరేది. ఏ బొమ్మ, ఏం కులుకుతున్నావే? కాలేదు చావు మీద నువ్వు. వే డాన్స్ చేయు.